Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పోస్టల్ జీడిఎస్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మ్యాటర్లోకి వస్తే కనుక పోస్టల్ జీడిఎస్కి సంబంధించి సెకండ్ మెరిట్ లిస్ట్ అనేది డేట్ అనేది కన్ఫర్మ్ అయితే అవ్వడమే జరిగింది. సో ఆల్రెడీ నేను కూడా దీనికంటే ముందు చాలా వీడియోల్లో కూడా వాటికి సంబంధించిన డేట్ అనేది అయితే చెప్పడం అయితే జరిగింది. సో వన్ డే అటు ఇటు అయితే ఉంటుంది. సో ఎప్పుడని చూసుకుంటే కనుక ఫస్ట్ మెరిట్ లిస్ట్ యొక్క వెరిఫికేషన్కి సంబంధించి పదకొండున పూర్తయింది కదా, అప్పటి నుంచి పదిహేను లేదా పదహారు రోజులు అంటే ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ డేట్స్లో జీడిఎస్కి సంబంధించి సెకండ్ మెరిట్ లిస్ట్ అనేది అయితే రిలీజ్ అయితే కాబోతుంది. సో వన్ డే కొంచెం అటు ఇటు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదైనా సర్వర్ మెయింటెనెన్స్ కానీ అలా ఇలా ఉంటే కనుక కొంచెం డిఫరెంట్ అయ్యే అవకాశాలు అవుతున్నాయి. లేకపోతే కనుక ఈ డేట్స్లలోనే తప్పకుండా జీడిఎస్కి సంబంధించి సెకండ్ మెరిట్ లిస్ట్ అనేది అయితే రిలీజ్ చేశారు. సో ఏ టైంలో రిలీజ్ చేస్తారని చూసుకుంటే కనుక ఎప్పుడు కానీ ఈవినింగ్ టైంలోనే జీడిఎస్కి సంబంధించిన రిజల్ట్స్ అనేవి వస్తాయి కాబట్టి మీరు దానికి సంబంధించి వెబ్సైట్ అయితే చెక్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ఫస్ట్ మెరిట్ లిస్ట్ యొక్క వెరిఫికేషన్లో అయితే చాలా ఫెయిల్యూర్ అనేది వచ్చిందని అయితే ఇంతవరకు చెప్పాను. సో ఆ వాటన్నింటినీ కూడా ఈ లిస్ట్లో అయితే భర్తీ అయితే చేయబోతున్నారు. సో మరి తక్కువ పర్సంటేజ్ ఉన్న వారికి కూడా ఛాన్స్ ఉంటుందా లేదా అని గురించి మనం మాట్లాడితే కనుక సో మన తెలుగు స్టేట్లో అయితే తప్పకుండా నైంటీ ఎబో అయితే ఉండాలి. సో నైంటీ కంటే తక్కువ ఉన్న వారికి అయితే ఛాన్స్ అయితే లేదు. వేరే స్టేట్లలో అప్లై చేసుకున్న వారికి నార్త్ ఈస్ట్లో అయితే అవకాశం అయితే ఉంటుంది ఎక్కువగా. ఎయిటీ ఎబో ఉన్న వారికి కూడా, సెవెంటీ ఫైవ్ నుంచి ఉన్న వారికి కూడా అయితే నార్త్ ఈస్ట్లో అయితే అవకాశం అయితే ఉంటుంది. ఆల్రెడీ మనం ఫస్ట్ మెరిట్ లిస్ట్లో కూడా మీకు అయితే చూపెట్టడమే జరిగింది. సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్న వారికి కూడా నార్త్ ఈస్ట్లో బీసీ క్యాండిడేట్ ఓపెన్ కేటగిరీలో అయితే రావడం అయితే జరిగింది. సో బీసీ బీసీ కేటగిరీలో అయితే రావడం అయితే జరిగింది. దానికి సంబంధించి కూడా విత్ ప్రూఫ్స్ అయితే మీకైతే చూపెట్టాను. మన తెలుగు స్టేట్లో అయితే కట్ ఆఫ్ అనేది ఎక్కువగానే ఉండబోతుంది ఎప్పటిలాగే. కట్ ఆఫ్ కరెక్ట్గా చెప్పాలంటే కనుక నైంటీ ఫైవ్ టు హండ్రెడ్ ఉన్న వారికి అయితే తప్పకుండా రావడమే జరుగుతుంది. ఆ లోపు తక్కువగా ఉన్న వారికి అయితే మేబీ వేరే లిస్టులో వచ్చే అవకాశాలు ఉండొచ్చు. ఇప్పుడు సెకండ్ లిస్ట్ అనేది చూస్తే కనుక తప్పకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇది గైస్ వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.